అదేవిధంగా స్వర్ణాంధ్ర, ఈ రెండు ప్రధానమైనటువంటి అంశాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉన్నాయో పౌర సమాజం వారు, అదేవిధంగా రాజకీయ నాయకుల్లో కూడా చిత్తశుద్ధి ఉండాలి. రాజకీయ నాయకులు నాలుగు మాటలు మైకులు చెప్పేసి ఇంటికెళ్ళి మళ్ళీ ప్లాస్టిక్ ని యథావిధిగా వాడే పరిస్థితి ఉంటే వారు ఆదర్శప్రాయంగా ఉండలేరు. అందువల్ల ఇక్కడ చూసాం అన్ని కూడా ఏ రకంగా అయితే మళ్ళీ వాడుకునే విధంగా రెన్యూవబుల్ గా చేసుకునే విధంగా ఏవైతే చేశారో ఇక్కడ వాటినన్నింటినీ కూడా అద్భుతంగా ప్రదర్శించారు ఇక్కడ. కాకపోతే అక్కడ ధర ఎక్కువ ఉంది. నేను ఇప్పుడే ఒక సంచి చూశాను. ఆ సంచి చూస్తే అది నూట యాభై రూపాయలు ఉంది. అదే మీకు బయట ప్లాస్టిక్ సంచి అయితే ముప్పై ముప్పై ఐదు రూపాయలకు వచ్చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి నేపథ్యంలో మనం ఏ రకంగా ప్రజలను సమాయత్తపరుస్తాం, ఏ రకమైనటువంటి అవేర్నెస్ ఇవ్వగలుగుతాం అనేటువంటి దాని మీద బాగా దృష్టి పెట్టాలి. నేను మీ అందరికీ కూడా మనం చేసేది వీలున్నంత ఎక్కువగా మమ్మల్ని కూడా వాడుకోండి. మీకు ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా వాడండి. ఎందువల్లంటే ప్రజలకి చేరువుగా ఉండగలిగే వాళ్ళు, వాళ్ళు ప్రజలతో కలిసిమెలిసి రాజకీయంగానో ఓట్ల కోసం మరో దానికోసం వారు ప్రజలతో కలిసి ఉంటారు కనుక వాళ్ళని బాగా ఇన్వాల్వ్ చేసి ఎక్కువగా వారితో ప్రచారం చేయించగలిగితే కమ్యూనిటీలో ఒక మార్పు వస్తుంది. ఆ మార్పు తీసుకొస్తే మనం అనుకున్నటువంటి స్వచ్ఛాంధ్రాన్ని సాధించగలుగుతాం అనేటువంటి మాటని ప్రత్యేకంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు తణుకులో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తణుకు నియోజకవర్గంలో ప్రారంభిస్తున్నారు. అయితే ఇది కేవలం ఒక రోజు లేకపోతే ఒక ప్రచారం లేకపోతే ఒక ఉపన్యాసంతో సరిపెట్టేటువంటి కార్యక్రమం అయితే కాదు. ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగితేనే దీన్ని సాధించగలుగుతాం. దానికి మనందరం కూడా పునరంకితం కావాలనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేసుకుంటూ నేను ఇప్పుడే.